నమస్కారం, స్వాగతం my channel. ఈరోజు మరిచిపోయిన భోగి థ్రిల్లర్ సస్పెన్స్ హర్రర్ స్టోరీతో మీ ముందుకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇది ఒక రైల్వే స్టేషన్లో భోగిలో 1999లో యాక్సిడెంట్ అయిన వ్యక్తులు ఆ భోగిలో ఒక గోస్ట్గా తిరుగుతుంది. అప్పుడు ఆ టీసీ ఏ విధంగా భయపెట్టాడు, అతను కనిపించే సంఘటనలు ఇవన్నీ ఈ స్టోరీలో హర్రర్ సస్పెన్స్లో మీరు చూడొచ్చు. కొత్తగా ఈ ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో లైక్ ఇచ్చి ఛానల్ ప్రోత్సహించండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఎక్కువ సస్పెన్స్ స్టోరీతోనే మీ ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. స్టోరీ ఎలా ఉంది, ఇంకా బెటర్మెంట్ స్టోరీ తీసుకోవాలా, ఇవన్నీ మీకు చెప్పినట్లయితే ఈ టోటల్ చెప్పాలంటే ఈ స్టోరీపై మీ అభిప్రాయం కామెంట్ తెలియజేయండి. ఎలా ఉందని చేస్తే దాన్ని బట్టి నేను ఇంకా స్టోరీస్ ఇంప్రూవ్ చేయడానికి ఇంకా ఎక్సలెంట్ thriller stories తీయడానికి మీ ముందుకు ప్రజెంట్ చేస్తాను. ఈ నా వీడియో చూసినట్టు మీకు ధన్యవాదాలు.
స్వాగతం my channel. ఈరోజు మనం మరచిపోయిన రైలు bogie Telugu suspense thriller story. రాత్రి 12 గంటల సమయం. రైలు గదుల్లో లైట్లు ఒక్కొక్కటిగా ఆరిపోతున్నాయి. విశాఖపట్నం నుండి హైదరాబాద్ వెళ్ళే రాత్రి రైలు నెంబర్ 17327. కానీ ఆ రైలు గురించి చెప్పుకోదగిన విషయం ఏమిటంటే, ఆ రైల్లో చివరి భోగి S8 coach ఎప్పుడూ ఏదో రహస్యం దాచున్నట్లుగా ఉంటుంది. ఇది ఒక రైల్వే ఉద్యోగి గోపాల్కి జరిగిన నిజ జీవిత కథ. అతను చెప్పిన ఆ రాత్రి సంఘటనలు ఇవే. గోపాల్ రైల్వేలో ట్రైన్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. ప్రతి రాత్రి రైలు బయలుదేరే ముందు ప్రతి బోగీని తనిఖీ చేస్తాడు. అయితే ఆ రోజు అతనికి కొత్త అసైన్మెంట్ వచ్చింది. 17325 రైలు చివరి భోగి S8 complaints వస్తున్నాయి, రాత్రి దాన్ని చెక్ చేయి అని సూపర్వైజర్ చెప్పాడు. ఆ భోగి దగ్గరికి వెళ్ళాడు. నిశ్శబ్దం. అక్కడ కూర్చుని ఉండవలసిన ప్రయాణికులు ఎవరూ లేరు. లైట్లు కొంచెం మెరుస్తున్నాయి. అతను ఆలోచిస్తాడు, ఇది రాత్రి చివరి భోగి కాబట్టి ఖాళీగా ఉండొచ్చు. కానీ ఒక సీటుపై ఒక పాత టికెట్ పడి ఉంది. దానిపై తేదీ ఉంది, August 1999. Gopal ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా సాధ్యం? ఇప్పుడే 2025, 2025, కానీ ఈ 2025లో ఆ 1999 టికెట్ ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోయాడు. రైలు బయలుదేరింది. రైలు బయలుదేరింది. గోపాల్ తన లాంతర్ వెలిగించి ఆ బోగిలో నడుస్తూ ఉన్నాడు. అయితే రైలు కదులుతున్నప్పటికీ బోగిలో ఏ శబ్దమూ లేదు. వింత నిశ్శబ్దం మాత్రమే. హఠాత్తుగా ఒక కిటికీ దగ్గర కుర్చీ కదిలింది. గోపాల్ తిరిగి చూశాడు. ఎవరూ లేరు. తరువాత సీటు నెంబర్ 36 దగ్గర కూర్చున్నట్లు ఒక నీడ కనపడింది. అతను లాంతరు వేస్తే ఆ నీడ కనపడలేదు. కానీ ఆ సీటుపై రక్తపు మచ్చ. గోపాల్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతను తన వాకీ టాకీ తీసి చెప్పబోయాడు. కానీ సిగ్నల్ లేదు. రైలు ఆ సమయంలో టన్నెల్లోకి ప్రవేశించింది. టన్నెల్ లోపల పూర్తి చీకటి. లాంతరు కాంతి గోడల మీద పడుతుండగా పాత పదాలు కనబడుతున్నాయి. మేము ఇంకా వెళ్తున్నాం. గోపాల్ వెనక్కి చూశాడు. ఆ బోగి చివర్లో మళ్ళీ ఆ నీడ కదిలింది. ఇప్పుడు అది క్రమంగా దగ్గరికి వస్తుంది. తరువాత చుట్టూ పాత శబ్దాలు వినిపించాయి. టికెట్ చూపించండి, సీటు నెంబర్ 36. అతను కేక వేశాడు, ఎవరు అక్కడ అని. అయితే ఆ వాక్యం తర్వాత రైలు ఒక్కసారిగా జర్క్ అయింది. బయట మేఘాలు, వర్షం, మెరుపులు. రైలు మళ్ళీ ట్రాక్ పైకి వచ్చింది. కానీ ఇప్పుడు గోపాల్ గమనించాడు, ఆ బోగిలో గడియారం ఆగిపోయింది. సమయం 12:15 ఉదయం. వద్దే టైం గడిచిపోయింది. అతను డోర్ పక్కన ఉన్న పాత రైల్వే రికార్డు పుస్తకం తీసుకున్నాడు. అందులో రాసి ఉంది, S8 bogie చివరిసారిగా ఉపయోగించిన తేదీ ఆగస్ట్ 25, 1999. ఆ రోజు రైలు ప్రమాదంలో 36 మంది ప్రయాణికులు మరణించారు. భోగి ఆ తర్వాత సేవ నుంచి తీసివేయబడింది. గోపాల్ కళ్ళు విప్పాడు. అయితే నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నాను? రైలు తదుపరి స్టేషన్కి చేరుకుంది. గోపాల్ విండో నుంచి చూశాడు. ప్లాట్ఫామ్ మీద లైట్లు మెరుస్తున్నాయి. అతను బయటకు వెళ్ళడానికి డోర్ తెరవబోయాడు. కానీ డోర్ బయట ఎలాంటి స్టేషన్ లేదు. చుట్టూ పొగ, చీకటి మాత్రమే. తర్వాత ఒక్కసారిగా రైలు ఆగిపోయింది. పక్క బోగిల్లో లైట్లు వెలిగాయి. కానీ అతని భోగి మాత్రం లేదు. మార్నింగ్ 6 గంటలకు ట్రైన్ మిగతా బోగీలు డిపోకు చేరుకున్నాయి. రైల్వే సిబ్బంది చెక్ చేస్తే S8 bogie కనిపించలేదు. రైల్ రికార్డులో ఆ భోగి అసలు లిస్టులో కూడా లేదు. మరుసటి రోజు పేపర్లో చిన్న వార్త వచ్చింది.
రైల్వే ఇన్స్పెక్టర్ గోపాల్ గల్లంతు. చివరిసారిగా రాత్రి 12:15 ఉదయం సమయంలో S8 బోగిలో కనిపించాడు. కానీ అద్భుతం ఏమిటంటే ఆ రాత్రి ఆ రైల్లో ఉన్న డ్రైవర్, గార్డ్ ఇద్దరూ చెబుతున్నారు, మా రైల్లో S8 అనే బోగి ఎప్పుడూ లేదు. 3 రోజుల తర్వాత రైల్వే డిపో దగ్గర పాత బోగి ఒకటి కనిపించింది. దానిపై మట్టి, తుప్పు, పాత నెంబర్ S8. లోపల ఒక లాంతరు, ఒక ఫైల్, దానిపై గోపాల్ పేరు, అతని సీట్ నెంబర్ 36. కొన్ని ప్రయాణాలు గమ్యం చేరవు, కానీ కొన్ని రైళ్లు గమ్యానికి కాదు, గతానికి వెళ్తాయి. మరో ఇంట్రెస్టింగ్ సస్పెన్స్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.